మన దసరా దీవాళీలో అప్ టు 50% సేల్లో ఉన్నాయండి. మీకు స్టోరేజ్ కార్డ్ కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. టేక్వుడ్ కార్ట్లో వచ్చేసరికి మీరు బ్యాక్లో చూస్తున్నారు, ఇది కంప్లీట్గా టేక్వుడ్ కార్డ్. ఇందులో వచ్చేసరికి మనకి మ్యానుఫ్యాక్చరింగ్లో 70% టేక్ యూజ్ చేయడం జరుగుతుంది. అలాగే 30% ప్లైతో ఉంటుందండి. వీటిని సెమీ టేక్వుడ్ కార్డ్స్ అంటాము. దీంట్లో వచ్చేసరికి మనకి బేస్, సపోర్టర్స్ అన్ని కూడా టేక్వుడ్లో ఉంటాయండి. ఈ కార్డ్కి నేను 2 years warranty ఇస్తున్నాను. మన దగ్గర ఒకటి 1 BHK combo ఉంటుంది. ప్రీవియస్గా 2 years back నుంచి కూడా మనం ఒకటే ప్రైస్ ఇస్తున్నామండి. స్టిల్ ఈ రోజు వరకు 2 years back ఏదైతే ప్రైస్ ఉందో అదే ప్రైస్ తోటి ఈ దసరా దివాళీకి కూడా కాంబో తోటి మీ ముందుకు వచ్చానండి. అల్మారా కావాలనుకుంటున్నారా? స్టోర్ విజిట్ చేయండి. మన దగ్గర number of models, number of colours available ఉంటుంది. ప్రతి ఇంట్లో అవసరమైన డైనింగ్ టేబుల్స్. దీంట్లో ఏంటంటే డిపెండ్స్ ఆన్ డైనింగ్ స్పేస్ని బట్టి 4 సీటర్స్ అండ్ 6 సీటర్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి teak wood with dining table with 12 mm glass ఇస్తామండి. దివాన్ అనేది ప్రతి ఇంట్లో అవసరం ఉంటుంది, ప్రతి హాల్లో ఉంటుంది. ఇందులో ఎందుకు లేటెస్ట్ అంటున్నాను అంటే ఇది వచ్చేసరికి దివాన్ కాట్ విత్ బెడ్ అండి. ఇది హాయ్ హలో అండి, I Vamsi Gudavalli, welcome to Art Furniture. అందరికీ ముందుగా దసరా దివాళీ శుభాకాంక్షలు అండి. ఈ దసరా దివాళీ అంటేనే గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్. ఏదైనా మనం పర్చేస్ చేయాలనుకున్నప్పుడు ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, furniture కానివ్వండి, వెహికల్స్ కానివ్వండి, దసరా వచ్చేసరికి ఏంటంటే మనకి కంపెనీస్ నుంచి మంచి ఆఫర్స్ వస్తాయి అన్న దాంట్లో ముందు నుంచే మనకు 1 month నుంచి దాన్ని వెయిట్ చేస్తూ ఉంటాం. సో ఆ సీజన్ ఎట్లాగో వచ్చేసిందండి. అలాగే మన furniture స్టోర్లో ఎవ్రీ ఇయర్ దసరాలో చాలా బెస్ట్ ప్రైస్, బెస్ట్ డిస్కౌంట్స్లో ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి. ఈ దసరా కూడా నేను అప్ టు 50% సేల్ మీ ముందుకు తీసుకొచ్చాను. furniture కొనాలనుకున్నప్పుడు ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ వస్తుంది. రెండోది ఏంటంటే మన స్టోర్లో వచ్చేసరికి ఈ దసరాకి ప్రతి ప్రోడక్ట్ మీద అప్ టు 50% వరకు డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ మన స్టోర్ నుంచి అప్ టు 25 kilometers వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. బిల్ వాల్యూ ఎప్పుడైతే 25,000 మినిమం పర్చేస్ వాల్యూ ఉందో అప్ టు 25 kilometers వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుందండి. ఇవన్నీ కాకుండా నా కస్టమర్లకి ఎప్పుడు నేను మంచి వాల్యూ ఇస్తాము, ప్లస్ వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం. అలాగే మేము ఇచ్చే డిస్కౌంట్స్, వీటితో పాటు ఎడిషనల్గా కొన్ని ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నానండి. అవి మనకి ఇక్కడ పక్కన కనిపిస్తున్నాయని కూడా మేము కస్టమర్స్ కోసం ఇచ్చినాయండి. దీంట్లో వచ్చేసరికి పర్చేస్ బేస్డ్ గిఫ్ట్స్ ఇస్తున్నానండి. మనకి for example 1 lakh bill purchase ఉందనుకోండి, దీంట్లో పీజియన్ వచ్చేసరికి ఎయిర్ ఫ్రైయర్ ఇస్తున్నాను, వర్త్ 6,000 వర్త్ అండి. దీనికి ఎటువంటి లక్కీ డ్రిప్ లేదు, జస్ట్ మీరు 1 lakh bill చేశారనుకోండి ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ వస్తుంది. అట్లాగే అప్ టు 25 kilometers వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. మీరు కొన్న దాంట్లో ఏమైనా ఫ్రీ పిల్లోస్, ఫ్రీ బెడ్షీట్స్ ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా వస్తాయి. అది కాకుండా ఇది అడిషనల్గా మా సంతోషం కోసం మేము ఇస్తున్నదండి. అట్లాగే not only for 1 lakh customers అండి, దీంట్లో వచ్చేసరికి కొంచెం తక్కువలో 75,000 వచ్చేసరికి మనకి కర్లా నుంచి ఒక ప్రీమియం పిల్లో వస్తుందండి, వర్త్ 4,000 రూపీస్. ఇది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. దానికన్నా కొంచెం తక్కువలో వచ్చేసరికి 50,000 వర్త్ అండి. 50,000 వర్త్లో మన దగ్గర కర్లాలో ఒక స్లిమ్ మ్యాట్రస్ వస్తుందండి. ఇది జనరల్ మార్కెట్లో రెగ్యులర్గా దొరకదు. స్లిమ్ మ్యాట్రస్ చాలా ఇంట్లో చాలా యూస్ అవుతూ ఉంటుంది. వర్త్ 2600 అండి. ఇది మనకి దాంతోపాటు ఫ్రీ వస్తుంది. అలాగే మినిమం 25,000 పర్చేజ్లో వచ్చేసరికి మనకు ఒక డిన్నర్ సెట్ వస్తుందండి. అలాగే 0 to 25,000 ఏది పర్చేస్ చేసినా కూడా మినిమం ఒక గిఫ్ట్ అయితే మన స్టోర్ నుంచి ఉందండి. ఇదంతా కూడా కస్టమర్కి మేము ఫ్రీ ఇస్తున్నామని అనట్లేదు, కస్టమర్స్ సంతోషం కోసం, మా హ్యాపీనెస్ కోసం మేము ఫ్రీ గిఫ్ట్స్ ఆఫర్ చేస్తున్నామండి. ఈ దసరాకి కొత్త ఫర్నిచర్తో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. furniture రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ లొకేషన్ వచ్చేసరికి art furniture, Chakripuram, Kushaiguda, near ECIL అండి. ఈసీఐఎల్ సర్కిల్ నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన స్టోర్ ఉంది. అలాగే మీరు చూస్తున్న వీడియోలో వచ్చేసరికి మా డిస్క్రిప్షన్లో మన స్టోర్ లొకేషన్ ఉంటుంది, అలాగే కాంటాక్ట్ నెంబర్స్, అడ్రస్ ఉంటుంది. జస్ట్ మీరు దాన్ని ఫాలో అవుతే ఈజీగా స్టోర్ విజిట్ చేయొచ్చండి. బెడ్స్ గురించి మాట్లాడితే బెడ్స్ అనేది ప్రతి ఇంట్లో అవసరం అండి. జనరల్గా ఇంతకుముందు బెడ్ ఒక 5 ఇంచెస్, 6 ఇంచెస్ మ్యాట్రసెస్ అనుకుంటే అది లగ్జరీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు అది లగ్జరీ కాదు, అది నీడ్ అండి. ప్రతి ఇంట్లో ఒక కాట్ విత్ ఒక మ్యాట్రస్ ఉండాల్సిందే. సో అది నీడ్. ఇందులో వచ్చేసరికి చాలా ఫ్యామిలీస్ మేము చూస్తుంటాం కదా, చిన్న చిన్న ఇళ్లలో స్టోరేజ్ లేక కాట్లోనే విత్ స్టోరేజ్ అడుగుతారు. ఇప్పుడు నేను కూర్చున్నది కానీ నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కానీ స్టోరేజ్ కాట్ అండి. జనరల్గా మన స్టోర్లో దీనికి సేల్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇప్పుడు మన దసరా దీవాళీలో అప్ టు 50% సేల్లో ఉన్నాయండి. మీకు స్టోరేజ్ కార్డ్ కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు దీని మీద మనం ఇస్తున్న ఆఫర్ ఏంటంటే, మీరు చూస్తున్నది హెవీ స్టోరేజ్ కార్డ్. మనకి హెడ్ బోర్డ్లో స్టోరేజ్ ఉంది, బాటంలో స్టోరేజ్ ఉంది. దీంతో పాటుగా కర్లాన్ 5 ఇంచెస్ ఫోమ్ మ్యాట్రస్ ఇస్తున్నాను, plus 2 pillows and 1 bedsheet. ఇదంతా కలిపి టోటల్గా కాంబో అండి. దీనికి వచ్చేసరికి రెగ్యులర్గా మన స్టోర్ ప్రైస్ 45,000 ఉంది. ఇప్పుడు ఆఫర్లో దీనికి 34,000లో ఇస్తున్నానండి. అది కింగ్ సైజ్. అలాగే దీంట్లో క్వీన్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 32,000లో ఇస్తానండి. మీకు స్టోరేజ్ కార్డ్ కావాలనుకుంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. అట్లాగే నేను చూపిస్తున్న మోడల్ కాకుండా మినిమం 10 to 15 models ఇస్తానండి మీకు. అంటే మీకు బెడ్లో ఏ మోడల్ అయినా చేంజ్ చేసుకునే ఛాన్స్ ఉంది. మ్యాట్రస్ వరకు మనకి కర్లా నుంచి నేను ఇస్తున్న 5 ఇంచెస్ మ్యాట్రసే వస్తుంది. ప్లస్ దాంతోపాటుగా 2 పిల్లోస్ అండ్ 1 బెడ్షీట్ అయితే ఫ్రీ వస్తుంది. అలాగే ఇది 34,000 కాబట్టి దీంట్లో మనకి అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుందండి. అది కాకుండా మినిమం 25,000 పర్చేజ్ అయిపోయింది కాబట్టి దీంతో ఒకటి వచ్చేసరికి ఒక ఫ్రీ గిఫ్ట్ మన స్టోర్ నుంచి కూడా మీకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి బెడ్స్ సెగ్మెంట్లో టేక్ వుడ్ కార్డ్స్ ఉంటాయండి. జనరల్గా టేక్ వుడ్ కార్డ్స్ అనేసరికి మనం ప్రీవియస్గా ఓల్డ్ దీంట్లో ఎక్కువ టేక్ వుడ్ కార్డ్స్ వాడేవాళ్ళు, ఇప్పుడు అన్ని ఫ్యాన్సీగా వాడుతున్నారు. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా టేక్ వుడ్కి రిక్వైర్మెంట్ కానీ మంచి డిమాండ్ కానీ ఉందన్నమాట. టేక్ వుడ్ కార్డ్లో వచ్చేసరికి మీరు బ్యాక్లో చూస్తున్నారు, ఇది కంప్లీట్గా టేక్ వుడ్ కార్డ్. ఇందులో వచ్చేసరికి మనకి మ్యానుఫ్యాక్చరింగ్లో 70% టేక్ యూజ్ చేయడం జరుగుతుంది. అలాగే 30% ప్లైతో ఉంటుందండి. దీనికి వచ్చేసరికి కాట్ విత్ మ్యాట్రస్ మన స్టోర్లో ఇప్పుడు మేము ఈ కాట్తో పాటు 6 ఇంచెస్ థిక్నెస్లో స్లీప్ హెడ్ నుంచి మ్యాట్రస్ ఇస్తున్నానండి. దీంట్లో ఉన్న బ్యూటీ ఏంటంటే మనం ఇచ్చిన ఈ కాంబినేషన్లో మీరు చూస్తున్న mattress 6 inches with memory foam and orthopaedic ఫోమ్తో mix అయి ఉన్నది. ఇది బ్యాక్ సపోర్ట్ చేస్తుంది, లైఫ్ ఎక్కువ వస్తుంది. దీనికి మనకి కంపెనీ నుంచి వస్తున్న వారంటీ వచ్చేసరికి 10 ఇయర్స్ ఉందండి. ప్లస్ మీ అందరికీ తెలుసు టేక్వుడ్ కాట్ అంటేనే లైఫ్ ఎక్కువ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ కలిపి మన స్టోర్లో వచ్చేసరికి 48,000 ఉంది. ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 35,000 అండి. కింగ్ సైజ్లో 35,000 కాట్ విత్ మ్యాట్రస్ ఇస్తున్నాము.
నేను ఇస్తున్న కాట్కి వచ్చేసరికి స్టోర్ నుంచి 2 ఇయర్స్ వారంటీ ఉంది, మ్యాట్రస్ వచ్చేసరికి 10 ఇయర్స్ వారంటీ ఉంది. ప్లస్ దీంతో పాటుగా ఇది ఎవరైతే బుక్ చేస్తున్నారో వాళ్ళకి ఈ బెడ్ మీద కనిపిస్తున్న 2 pillows and 1 bedsheet worth 2700 rupees వర్త్ది free ఇవ్వడం జరుగుతుందండి. అలాగే దీనికి కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉందండి. అలాగే దీంట్లో మనకి క్వీన్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 33,000లో వస్తుందండి. దీంట్లో కూడా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే నేను చూపిస్తున్న మోడలే కాకుండా మీరు కావాల్సింది నేను ఒక 10 మోడల్స్ ఇస్తాను, దాంట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ప్లస్ మ్యాట్రస్ వరకు 6 ఇంచెస్ మ్యాట్రస్, సేమ్ మ్యాట్రస్ ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇప్పుడు స్టోరేజ్ బెడ్స్ చూసాము, టేక్వుడ్ బెడ్స్ చూసాం కదా. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అనేసరికి మనకి వితౌట్ స్టోరేజ్లో కార్ట్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే, వీటిని సెమీ టేక్వుడ్ కార్ట్స్ అంటాము. దీంట్లో వచ్చేసరికి మనకి బేస్, సపోర్టర్స్ అన్ని కూడా టేక్వుడ్లో ఉంటాయండి. ఈ కార్ట్కి నేను 2 ఇయర్స్ వారంటీ ఇస్తున్నాను. ఇది రెగ్యులర్గా స్టోర్లో వచ్చేసరికి మనకి ఈ మీరు చూస్తున్న కాట్ విత్ మ్యాట్రస్ అండి. ఇది వచ్చేసరికి కర్లా నుంచి ఇస్తున్నాను, 4 ఇంచెస్ ఫోమ్ మ్యాట్రస్ అండి. ఈ రెండింటికి కలిపి 35,000 స్టోర్ ప్రైస్ ఉందండి. ఇప్పుడు మనం దీనికి ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 25,000 అండి. ప్లస్ ఈ కార్డ్ బుక్ చేసినప్పుడు దీంతో పాటుగా 2 పిల్లోస్ అండ్ 1 బెడ్షీట్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. అలాగే దీంట్లో వచ్చేసరికి మనకి క్వీన్ సైజ్ అవైలబుల్ ఉంది. క్వీన్ సైజ్ వచ్చేసరికి 23,000లో వస్తుందండి. ఈ రెండు బెడ్స్లో మీకు ఏది కావాలన్నా కూడా up to 25 kilometres free transport ఇస్తున్నానండి. ఇప్పుడు మీకు సూపర్ డూపర్ కిరాక్ ఆఫర్ చెప్పబోతున్నానండి. ఈ విషయంలో నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను విత్ ఎవిడెన్స్ అండి. మన యూట్యూబ్ వీడియోస్లో మన దగ్గర ఒకటి 1 BHK combo ఉంటుంది. ప్రీవియస్గా 2 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మనం ఒకటే ప్రైస్ ఇస్తున్నామండి. స్టిల్ ఈ రోజు వరకు 2 ఇయర్స్ బ్యాక్ ఏదైతే ప్రైస్ ఉందో అదే ప్రైస్ తోటి ఈ దసరా దివాళీకి కూడా కాంబోతో మీ ముందుకు వచ్చానండి. అది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ కాంబోలో వచ్చేసరికి మనకి సింగిల్ బెడ్రూమ్ కాంబో అంటాము. దీంట్లో ఒక కాట్ వస్తుంది. కాట్తో పాటు 5 ఇంచెస్ విత్ 7 ఇయర్స్ వారంటీతో ఉన్న మ్యాట్రస్ ఒకటి వస్తుంది, 2 పిల్లోస్ అండ్ 1 బెడ్షీట్ అండి. దాని తర్వాత వచ్చేసరికి దీంట్లో మనకి 4 seater teak wood dining table ఇస్తున్నామండి. ఇది చాలా హెవీగా ఉంటుంది. ప్లస్ దీని సైజ్ కూడా 4 సీటర్ అనగానే మనం సైజ్ తగ్గించట్లేదండి. జనరల్గా మార్కెట్లో 4x3, నేనైనా కొన్ని 4x3 చేస్తాను, కానీ దీంట్లో మనం 5x3 ఇస్తున్నామండి. ఎందుకంటే ఒకవేళ ఎక్స్ట్రా పర్సన్స్ ఉన్నారనుకోండి, దీనికి 1 or 2 chairs add చేసి యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఒక టేబుల్ వస్తుంది. దాని తర్వాత వచ్చేసరికి ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఇది కూడా 2 feet with storage వస్తుందండి. సో స్టోరేజ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది. ఆఫ్టర్ that మనకు ఒక సోఫా సెట్, టేక్ వుడ్లో 3 సీటర్ ప్లస్ 2 సింగిల్స్ సోఫా సెట్ వస్తుంది. సోఫా సెట్తో పాటు ఒక సెంటర్ టేబుల్ వస్తుంది. ఇవన్నీ కాకుండా ఈ కాంబోలో మనకి ఒక అల్మారా కూడా వస్తుంది. అది రెగ్యులర్ సైజు మనకి 6x3 సైజులో ఉంటుందండి. రెగ్యులర్ అల్మారా ఒకటి వస్తుంది. మీకు వచ్చేసరికి ఈ టోటల్ కాంబో మనం ప్రీవియస్గా ఎలా ఇస్తున్నామో ఈ దసరా కూడా 79,000లో బిల్ చేస్తున్నామండి. 100% 79,000. ప్లస్ దీంట్లో మీరు చెక్ చేస్తే ప్రీవియస్గా మనకున్న దానికి మ్యాటర్స్కి దీన్ని అప్గ్రేడ్ చేయడం జరిగిందండి. అప్పుడు ఉన్న మ్యాటర్స్ 2 ఇయర్స్ వ్యారంటీలో ఉంది, ఇప్పుడు 7 ఇయర్స్ వ్యారంటీతో మ్యాటర్స్ ఇస్తున్నాము. సో కాంబో కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. దీంతో పాటుగా దీనికి ఒక ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు బజాజ్ ఫైనాన్స్ నుంచి ఈజీ ఈఎంఐ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అలాగే ఈ కాంబో తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్టోర్ నుంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ప్లస్ అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉందండి. అల్మారా కావాలనుకుంటున్నారా? స్టోర్ విజిట్ చేయండి. మన దగ్గర number of models, number of colours available ఉంటుంది. దీనికి వచ్చేసరికి మనం ఈ దసరా దీవాళిలో ఇస్తున్న ఆఫర్ ఏంటంటే 6900 నుంచి మన దగ్గర అల్మారా స్టార్ట్ అవుతుందండి. ఐరన్ సేఫ్ కావాలనుకున్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. 6900 అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది వచ్చి మన డ్రెస్సింగ్ టేబుల్స్ ప్రపంచం. జనరల్గా ప్రతి ఇంట్లో అవసరమైంది డ్రెస్సింగ్ టేబుల్. అలాగే పర్టికులర్గా ఆడవాళ్ళకి వాళ్ళ మేకప్ థింగ్స్ కోసం, స్టోరేజ్ కోసం, కొంచెం ఎక్కువ స్టోరేజ్ ఉన్న వాటి కోసం అడుగుతూ ఉంటారు. సో మన స్టోర్లో వచ్చేసరికి డ్రెస్సింగ్ టేబుల్స్ వచ్చేసరికి రేంజ్ 2900 నుంచి స్టార్ట్ అవుతుందండి. అప్ టు 10,000 వరకు అవైలబుల్ ఉంది. అది డిపెండ్స్ ఆన్ సైజెస్ అండి. 1.5 feet, 2 feet, 3 feet, 4 feet అలాగా డిపెండ్స్ ఆన్ సైజెస్లో ఉంటుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. సో ఈ దసరా దీవాళికి కొత్త డ్రెస్సింగ్ టేబుల్ తోటి ఎంజాయ్ చేయండి. డైనింగ్ టేబుల్స్ గురించి మాట్లాడితే ప్రతి ఇంట్లో అవసరమైన డైనింగ్ టేబుల్స్. దీంట్లో ఏంటంటే డిపెండ్స్ ఆన్ డైనింగ్ స్పేస్ని బట్టి 4 సీటర్స్ అండ్ 6 సీటర్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు. మన స్టోర్లో వచ్చేసరికి ఇప్పుడు 6 seater, 4 seater number of models అవైలబుల్గా ఉంటాయి. ఈ దసరా దివాళీలో బెస్ట్ ఆఫర్స్ తోటి నేను డైనింగ్ టేబుల్స్ ఇస్తున్నానండి. ఇప్పుడు మనకి మార్కెట్లో ఏంటంటే కొంచెం లేటెస్ట్గా మార్బుల్ టాప్ యూస్ చేస్తున్నారు. మార్బుల్ టాప్ అనేసరికి మనకి ప్రీవియస్గా వచ్చేసరికి మార్బుల్ టాప్ డైనింగ్ కొనాలంటే ఒక 50,000 అవుతుంది, 60,000 అవుతుంది. ఈ టైప్లో కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు దాని గురించి చూడటం కూడా తగ్గించేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసరికి మనం కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో బెస్ట్ క్వాలిటీ తోటి డైనింగ్ టేబుల్ తీసుకొచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది 6 seater dining table with marble top. దీని బేస్ సపోర్టర్స్ అది కూడా టేక్వుడ్తో వస్తుంది. దీని రెగ్యులర్ ప్రైస్ మన స్టోర్లో 55,000 ఉంది. ఇప్పుడు మనం దీనికి ఇస్తున్న ఆఫర్ 39,000 అండి. ఈ దసరా దీవాళీ వరకు 39,000లో బిల్ చేస్తాను. ఇది కాకుండా దీంట్లో ఇంకొక ఆప్షన్ ఏంటంటే మీకు ఈ టేబుల్ నచ్చింది, ఈ మార్బుల్ టాప్ కనుక మీకు దీని మీద అంత ఇంట్రెస్ట్ లేదనుకోండి, మనం మార్బుల్ని చేంజ్ చేసుకునే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో మీకు నచ్చిన టేబుల్ చైర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. At the same time marble కూడా మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవడానికి ఉంది. అలాగే దీంట్లో మనకి 6 సీటరే కాదు 4 సీటర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. 4 సీటర్ డైనింగ్ వచ్చేసరికి మనకి ఈ రకంగా, అంటే టేబుల్ సైజ్ వచ్చేసరికి మన స్టోర్లో ఫస్ట్ నుంచి ఉంది. మనం ఎప్పుడు కూడా సైజు తగ్గడం వల్ల టేబుల్ సైజుని తగ్గించలేదు. ఆల్మోస్ట్ 5x3 table ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ 4 సీటర్తో ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఆఫర్లో ఇస్తుంది 32,000 అండి. సో దీంట్లో కూడా number of models, number of stone options ఉన్నాయి. డైనింగ్ టేబుల్ కావాలన్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. అట్లాగే దీనికి అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉందండి. డైనింగ్ టేబుల్స్లో ఇప్పుడు మనకి మార్బుల్ టాప్ కాకుండా టేక్వుడ్లో కావాలని చాలామంది అడుగుతుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి teakwood with dining table with 12 mm glass ఇస్తామండి. దీనికి ఎందుకు అంటే పర్టికులర్గా దీంట్లో మనకి number of models, number of designs available ఉంటాయి. ప్లస్ సీట్ కానివ్వండి, ఫోమ్ కానివ్వండి, కుషన్స్ కానివ్వండి చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇందులో వచ్చేసరికి ఇప్పుడు మనం చేస్తున్న ఫర్నిచర్లో లేటెస్ట్గా జనరల్గా టేబుల్కి వచ్చేసరికి డిటాచబుల్ పైన ఇస్తాం టాపు. దీన్ని మనం ఇప్పుడు వచ్చేసరికి ఫిక్స్డ్ టాప్లో ఇస్తున్నాం. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఆ టేబుల్లో ఎటువంటి షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ 100% ఉండదు. ప్లస్ దీనికి ఇస్తున్న లెగ్స్ అని కూడా చాలా హెవీ లెగ్స్ ఉంటాయి. దీంట్లో మన స్టోర్లో ఇప్పుడు మినిమం 10 to 15 models available ఉంటాయి. ఈ దీని రేంజ్ వచ్చేసరికి మోడల్ని బట్టి డిపెండ్స్ ఆన్ మోడల్ మనకి 40,000 to 45,000 ఉందండి. ఈ దసరా దివాళీలో వీటి మీద నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 31,000 అండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ ఫిక్స్డ్ టాప్లో ఉన్నది ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, ప్రైస్ ఏం చేంజ్ అవ్వదు. 31,000 ఇస్తాను. ప్లస్ అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుందండి. ఇప్పుడు అందరికీ యూజ్ అయ్యే లేటెస్ట్ ఫోల్డబుల్ furniture చూపిస్తాను రండి. ఇప్పుడు మనం చూస్తున్నది దివాన్ కమ్ బెడ్ అండి. దివాన్ అనేది ప్రతి ఇంట్లో అవసరం ఉంటుంది, ప్రతి హాల్లో ఉంటుంది. ఇందులో ఎందుకు లేటెస్ట్ అంటున్నాను అంటే ఇది వచ్చేసరికి దివాన్ కాట్ విత్ బెడ్ అండి. ఇది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ప్రతి ఇంట్లో ఉంటుంది. ఎందుకు అంటున్నానంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మిడిల్ క్లాస్ దాంట్లో వాళ్ళకు బెడ్రూమ్ ఇవ్వటము, వాళ్ళకు బెడ్ అరేంజ్ చేయడం అనేది చేయలేము. వాళ్ళని కింద పడుకోబెడతాము, ఏదో మ్యాట్ వేస్తాం కదా. అలాంటి అవసరం లేదండి. మీ ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలాంటి దివాన్ కమ్ బెడ్ మీ ఇంట్లో ఉందని అనుకోండి, దీని సైజ్ వచ్చేసరికి 6x3, అంటే ఒక సింగిల్ పర్సన్ దీని మీద పడుకోవడానికి ఛాన్స్ ఉంది. అలాగే దీంట్లో ఇద్దరు ఉన్నప్పుడు మనకి కింద ఈ కనిపిస్తున్న పార్ట్ వచ్చేసరికి ఇది స్టోరేజ్ పార్ట్ అండి. ఒక్కసారి చూస్తే ఈ పార్ట్ అంతా కూడా మనం లిఫ్ట్ చేసి దీంట్లో పిల్లోస్ కానివ్వండి, బెడ్షీట్స్ కానీ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. అలాగే దీని మీద కనిపిస్తున్న బెడ్ ఏదైతే ఉందో దివాన్ మీద, ఇది కంప్లీట్గా మ్యాట్రస్ అవుతుందండి. ఇప్పుడు దీని సైజ్ వచ్చేసరికి మనకి కింగ్ సైజ్, అంటే 6x6. మనకి లెంత్లో 6 ఫీట్ ఉంటుంది, అలాగే విడ్త్లో కూడా 6 ఫీట్ ఉంటుంది. ఇప్పుడు దీని మీద నేను చూపిస్తున్నాను చూడండి. సో ఆల్మోస్ట్ ఒక 5.5 ఫీట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మన రెగ్యులర్ కింగ్ సైజ్ బెడ్ ఏముందో ఆ సైజ్ అవుతుందండి. సో మీకు దివాన్ కావాలన్నప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే దీంట్లో 6 ఫీట్ అండ్ 5 ఫీట్ రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఈ దివాన్ బెడ్కి మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఇప్పుడు వచ్చేసరికి దసరా దీవాళి వరకు 23,000 బిల్ చేస్తున్నానండి. అలాగే దీంట్లో మనకి 5 ఫీట్ కూడా అవైలబుల్ ఉంది. 5 ఫీట్ వచ్చేసరికి 22,000 వస్తుందండి. సోఫాస్ విషయానికి వస్తే ప్రతి ఇంట్లో అవసరమైన సోఫాస్ అండి. ఇంతకుముందు ఏంటంటే మనం సోఫా అనగానే అందరూ దాన్ని ఎఫర్ట్ చేయలేరు అని కొన్ని చైర్స్ వాడటం ఇలాంటివి ఉండేది. కానీ నవేడేస్ అది కాదు, సోఫా కూడా నీడ్ అయిపోయింది. ప్రతి ఇంట్లో కూడా 3 సీటర్స్ లేకపోతే 3+2లు, ఎల్ షేప్ సోఫాస్ ఇవన్నీ కూడా యూజ్ చేస్తున్నారు. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని మన స్టోర్లో ఏంటంటే సోఫాలు వచ్చేసరికి ఎప్పుడు కూడా స్పెషల్ కేర్ ఉంటుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను సోఫాలో కూర్చున్నాను, నేను చాలా రిలాక్స్డ్గా కూర్చున్నానండి. నా రెస్ట్ కానీ బ్యాక్ కానివ్వండి, ప్లస్ ఫ్లోర్ నుంచి మనకి ఈ ఎక్కడైతే పొజిషన్ వస్తుందో లెగ్, ఇదంతా కూడా చాలా కంఫర్టబుల్ పొజిషన్ కావాల్సి ఉంటుందండి. జనరల్గా ఏంటంటే సోఫాలు చాలామంది తయారు చేస్తారు, చాలామంది మ్యానుఫ్యాక్చర్స్ ఉంటారు. కానీ నేనేం చెప్తానంటే సోఫా కొనాలనుకున్నప్పుడు మీరు ఎక్కడైనా కొనండి, ఒక్క 5 మినిట్స్ సోఫాలో కూర్చొని చూడండి. ఎందుకంటే మన హైట్కి మనకు కావాల్సిన కంఫర్ట్కి అది మ్యాచ్ అవుతుందా లేదనేది ముఖ్యమండి. సో అది చెక్ చేయండి. మన స్టోర్లో వచ్చేసరికి సోఫాస్లో మంచి రేంజ్ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఈ దసరా దివాళీలో నేను ఒక మంచి ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చానండి. మనం ఇస్తున్న ఆఫర్ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఈ దివాళీ వరకు మీకు ఏదైనా సోఫా కావాలన్నప్పుడు రండి. ఇందులో హెడ్ రెస్ట్ మోడల్స్, నా స్టోర్లో ఎన్నైతే హెడ్ రెస్ట్ మోడల్స్ ఉన్నాయో మీరు ఒకసారి సోఫాస్ అన్నీ చూడండి. హెడ్ రెస్ట్ మోడల్స్ అన్నీ కూడా నా దగ్గర 50, 55,000, 58,000 వర్త్ ఉన్నాయి. ఇందులో మీరు ఏది కావాలన్నా పిక్ చేసుకోండి. ఏ సోఫా అయినా సరే నేను కేవలం 39,000లో ఇస్తున్నానండి. 100% చెప్తున్నాను. Head rest sofa, any sofa 39,000లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు జనరల్గా వచ్చేసరికి సోఫాస్ అన్ని 9x7 సైజులో ఉంటాయి, 5 సీటింగ్ వస్తాయి. అయ్యే సోఫాస్ ఇస్తాను. ఇది కాకుండా మీరు మోడల్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు డిస్ప్లేలో ఉన్నాయి కాబట్టి ఈ జనరల్గా క్లియరెన్స్ సేల్ అని అదని ఇదని భయపడచ్చు, అది కూడా లేదు. మీకు ఈ సోఫా నచ్చింది అనుకోండి, ఇది సెలెక్ట్ చేయండి. మీకు ఫ్యాబ్రిక్ కావాలనుకోండి, నేను వాడుతుంది ఇక్కడ కనిపిస్తున్నవి కూడా క్యాటలాగ్స్ అండి. దీంట్లో మీటర్ 500 రూపీస్ ఫ్యాబ్రిక్ నేను యూస్ చేస్తున్నానండి. సో మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ నచ్చిన బ్రాండ్ నుంచి సెలెక్ట్ చేసుకోండి. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, 39,000. ఒకవేళ మీరు దీనికన్నా ప్రీమియంకి వెళ్ళాలనుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ నేను 500 మీటర్స్ ఉన్నాను కాదు, మీరు ఒక 700 లేకపోతే లెదర్కి వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, ఈ ఎంఆర్పి డిఫరెన్స్ ఏదైతే ఉందో జస్ట్ దాని వరకే పే చేయండి, కానీ అంతకుమించి సోఫాకి మీరు ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఈ సోఫా ఎవరు పర్చేస్ చేసినా కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో సోఫా కావాలన్నప్పుడు విజిట్ చేయండి, the best sofa ఇస్తాను, గుడ్ క్వాలిటీ విత్ బెస్ట్ ప్రైస్లో ఇస్తానండి. నెక్స్ట్ వచ్చేసరికి సోఫాస్లో ఇప్పుడు నేను చెప్పాను 39,000 రేంజ్లో అని. అది కాకుండా మా బడ్జెట్ అంత కూడా లేదు సార్, 39 కూడా మేము పెట్టలేమంటే నా దగ్గర వచ్చేసరికి ఇప్పుడు మీరు ఏదైతే సోఫా చూస్తున్నారో ఇది వచ్చేసరికి బెస్ట్ ఆఫర్ ఈ సీజన్లో నేను ఇస్తున్నాను 29,000 అండి. దీనికి వచ్చేసరికి ఏంటంటే హెడ్ రెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి ఫిక్స్డ్ హెడ్ రెస్ట్లు ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగా economy sofas, I mean middle class sofas ఇలాంటి మాటలు నేను 100% మాట్లాడండి. ఎందుకంటే sofa is sofa, comfort is comfort, ప్రతి వ్యక్తికి కంఫర్ట్ కావాల్సిందే. సో ఇది ప్రైస్ ఎందుకు తక్కువ ఉందని అంటే దీంట్లో మెకానిజం లేదు, హెడ్ రెస్ట్లో లేవు కాబట్టి దాని కాస్ట్ తగ్గిపోతుంది. అలాగే దీన్ని వాడిన ఫ్యాబ్రిక్ కూడా నేను ఎక్కడ తగ్గించలేదండి, అరౌండ్ 400 రూపీస్ ఫ్యాబ్రిక్ వాడుతున్నాను. కొంచెం దాని ప్రైస్ కాస్ట్ గురించే అది కూడా డిఫరెన్స్ ఇచ్చానండి. ఈ సోఫా కూడా మనకి 2 years warranty ఉంటుంది, కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇది కూడా రెగ్యులర్గా నా స్టోర్లో 39,000 ఉంది. నేను ఇప్పుడు ఈ ప్రజెంట్ దసరా దీవాళి వరకు 29,000లో బిల్ చేస్తున్నానండి. Plus up to 25 kilometres free transport వస్తుంది. అందరి ఇళ్లలో ఎల్ షేప్ సోఫాస్ మ్యాచ్ అవ్వకపోవచ్చు, అంటే స్పేస్ గురించి ఆ కార్నర్ మనకి 9x7 corner కావాలి కాబట్టి అన్ని హౌసెస్లో అది మ్యాచ్ అవ్వకపోవచ్చు. అలాగే కొంతమంది ఉంటారు అంటే ఓన్ హౌస్ కాదు హౌస్ షిఫ్ట్ అవుతాము, ఇది మ్యాచ్ అవుతుందో లేదనేది. అలాంటి వాళ్ళ కోసం మన దగ్గర 3 సీటర్ ప్లస్ 2 సింగిల్స్ ఇప్పుడు మీరు చూస్తున్నది అవేనండి. ఇవి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ఏదైతే ఎల్ షేప్ సోఫాస్ చేస్తామో అలాగే ప్రీమియం ఫ్యాబ్రిక్తో చేస్తాము. దీనికి వచ్చేసరికి మన స్టోర్లో ఇప్పుడు ఈ ఫెస్టివల్లో ఇస్తున్న ఆఫర్, దీని ప్రైస్ 35,000 ఉందండి. ఇప్పుడు సేల్లో వచ్చేసరికి 26,000 ఇస్తున్నాను. దీంట్లో మనం high density HR foam use చేస్తున్నాము. ఫోమ్కి, క్లాత్కి ప్లస్ స్కెల్టన్కి కూడా మన స్టోర్ నుంచి 2 years warranty ఉంటుంది. జనరల్గా ఏంటంటే స్కెల్టన్కి ఫోమ్కి ఇస్తారు కానీ ఫ్యాబ్రిక్కి తొందరగా ఇవ్వరు. ఎందుకంటే కాస్ట్ కటింగ్ గురించి ఫ్యాబ్రిక్ తక్కువ రేట్కి వెళ్ళిపోయారనుకోండి, 1-2 years కల్లా సోఫాలో ఫ్యాబ్రిక్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో మనం ఎప్పుడు అలాంటి తక్కువ రేటుది వాడట్లేదు కాబట్టి నేను ఫ్యాబ్రిక్ కూడా గ్యారంటీ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్ సోఫాస్ కాకుండా కొన్ని టేక్ వుడ్ సోఫాస్ కూడా జనరల్గా ఏంటంటే కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే ఇళ్ళలో ఒక్కసారి మనం ఇన్వెస్ట్ చేసామంటే మళ్ళీ జీరో మెయింటెనెన్స్ ఉండాలి, లేదా ఎక్కువ లైఫ్ కావాలి అని అనుకుంటారు. వాళ్ళ కోసం అని చెప్పి టేక్ వుడ్ సోఫాస్ ఉంటాయండి. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే టేక్ వుడ్లో మనకి రెగ్యులర్ సోఫాలో ఫ్యాబ్రిక్ సోఫాలో వచ్చినంత కుషన్ ఎఫెక్ట్ రాదు, బట్ లైఫ్ ఎక్కువ వస్తాయండి. ఈ రేంజ్ వచ్చేసరికి మనకి మోడల్ని బట్టి హెవీ సోఫాస్ అన్నీ కూడా 40,000 to 45,000 ఉంది. ఈ ఫెస్టివల్ ఆఫర్లో మనం దీనికి వచ్చేసరికి 31,000 ఇస్తున్నామండి. ఇందులో కూడా ఇప్పుడు నేను చూపించిన మోడల్స్లో మీకు ఏది ఉందో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. హెవీ సోఫాస్లో నేను ఒక 10 మోడల్స్ ఇస్తాను. ఆ 10 మోడల్స్లో మీకు నచ్చింది తీసుకోండి. అలాగే ఇందులో కనిపిస్తున్న కుషన్స్ మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మోడల్ నచ్చింది, మీరు ముందు చూసిన సోఫాలో ఫ్రేమ్ నచ్చింది అనుకోండి, కుషన్స్ చేంజ్ చేసి తీసుకోవచ్చు, స్పాట్లోనే అది కూడా చేంజ్ చేసేయడం జరుగుతుంది. అలాగే ఇంత బడ్జెట్ కూడా కాదు, మనకి సోఫాస్లో కూడా అంత అవసరం లేదు అని అనుకుంటే దానికి కొంచెం తక్కువలో మనకి ఇది కూడా రెగ్యులర్ టేక్వుడ్ సోఫా, కానీ మనం ఇందాక కంపేర్ చేసిన దాంట్లో చూస్తే వుడ్ కొంచెం దీంట్లో తక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. ప్లస్ దీంట్లో సైడ్ ప్యానల్స్లో ఎండిఎఫ్ మిక్స్ అవుతుందండి, అదొక 15% ఉంటుంది. సో దీనికి కూడా గ్యారంటీ ఉంది. ఈ రేంజ్ వచ్చేసరికి మనకి ఈ ఫెస్టివల్ ఆఫర్లో 26,000లో స్టార్ట్ అవుతుందండి. మన స్టోర్లో దసరా దీవాళికి ఉన్న ఆఫర్స్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. కొంత furniture కూడా ఈ వీడియోలో చూపించడం జరిగింది. అలాగే furniture కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఈ వీడియోలో నేను టోటల్గా అన్నీ చూపించలేను కాబట్టి కొంతవరకే దీంట్లో కవర్ చేయడం జరిగింది. బెడ్స్ కానివ్వండి, సోఫాస్ కానివ్వండి, ఏ furniture కావాలన్నా కూడా ఒక్కసారి మన art furniture విజిట్ చేయండి. మా వైపు నుంచి మేము ఇస్తున్న గ్యారంటీ ఏంటంటే ఎప్పుడు కూడా గుడ్ క్వాలిటీ ఉంటుంది, గుడ్ సర్వీస్ ఉంటుంది. ప్లస్ ఎప్పుడైతే మీరు 25,000 మినిమం పర్చేస్ చేస్తున్నారో అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాము. ఇవన్నీ కాకుండా ఈజీ ఈఎంఐ ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. మీరు ఈ furniture ఏదైనా కూడా ఫైనాన్స్లో తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో furniture కావాలన్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. అలాగే ఈ దసరా దీవాళిని ఫ్రెండ్స్ ఫ్యామిలీతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.